హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము క్యాప్సికం ఆలుగడ్డ కర్రీ చేసుకుందాము. క్యాప్సికం ఆలుగడ్డ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా? క్యాప్సికం, ఆలుగడ్డ, టమోటో, ఉల్లిపాయ, వెల్లుల్లి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నా చూడండి. ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంది. అందులో మనము చిటికెడు ఆవాలు, ఆవాలు చిటుపట్లాడుతున్నాయి కదా, నేనైతే వెల్లుల్లి ఇలా చూడండి రోట్లో దంచుకున్నాను. చాలా బాగుంది ఇదైతే. నేనైతే డిమార్ట్లో కొన్నాను. ఇలా వెల్లుల్లి అల్లము దంచుకోవడానికి, ఏమన్నా చిన్న చిన్నవి దంచుకోవడానికి చాలా బాగుంది. చూడండి ఎంత బాగా మెత్తగా దంచుకున్నానో. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. వేసుకున్నాం కదా, ఫ్రై కానిద్దాము. వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా అందులోనే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా కదా, అందులో వేసేద్దాము. అందులోనే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందా ఉందాము. ఇప్పుడు మనం అందులో ఆలుగడ్డ చూడండి ఎంత పైన పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు ఆలుగడ్డ ఫ్రై కానిద్దాము. ఇవి నూనెలో ఫ్రై అయితే చాలా బాగుంటుంది కర్రీ అయితే. మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చూడండి ఆలుగడ్డ అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. అందులోనే మనం క్యాప్సికమ్ అయితే నేను కడుక్కొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. క్యాప్సికమ్ తొందరగా ఫ్రై అయిపోతాయి. మనం ఆలుగడ్డ ఫ్రై చేసుకోవాలి, తర్వాతనే వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసామంటే క్యాప్సికమ్ అయితే ఉడికిపోతాయి, ఆలుగడ్డ అయితే ఉడకదు. ఒకసారి కలుపుకుందాము. చూడండి ఇలా కలిపేసుకొని మనం ఒక 2-3 నిమిషాలు ఫ్రై కానిచ్చామంటే చాలా బాగా ఫ్రై అవుతుంది. అందుకే మనం మూత పెట్టుకొని 2 నిమిషాలు ఫ్రై కానిద్దాము. చూడండి ఇప్పుడైతే క్యాప్సికమ్ అయితే ఉడికింది.
మనం ఒకసారి స్పూన్తో కలుపుకుందాము. చూడండి, రుచికి తగినంత కారం వేసుకుందాము. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. అందులోనే మాగిన టమోటాలు అయితే నేనైతే 2 తీసుకున్నాను, సన్న కట్ చేసేసి వేసుకున్నాను. ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇందులో మనకు మసాలాలు అనేటివి ఎక్కువ ఏం పట్టవు. మన ఇంట్లోనే ఉన్న ధనియాల పొడి కారంతోనే ఫ్రై అయితే అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొద్దిగానే అయితే మనమైతే వాటర్ వేసుకుందాము. ఉప్పు కారం అనేది ఈ ఉప్పులు పడితే చాలా బాగుంటుంది కాబట్టి నీళ్ళు అయితే కొద్దిగా అన్న వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూడండి, బాగా ఫ్రై అయితే అయిపోయింది. మంచి స్మెల్గానే వస్తుంది క్యాప్సికమ్ అయితే. ఒకసారి కలుపుకుందాము. ఈ వేడి వేడి కర్రీలోకి మంచి చపాతీ పరోటా చేసుకొని వేడివేడి తింటే చాలా బాగుంటుంది. మనం లాస్ట్లో కొద్దిగా అంతా గరం మసాలా అయితే వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చాలా బాగా వచ్చింది చూడండి, మరీ గట్టిగా కాకుండా చాలా బాగుంది కర్రీ అయితే. ఈ కర్రీ క్యాప్సికం ఆలుగడ్డ కర్రీ తొందరగా వంట చేసుకోవాలి అనే వాళ్ళ కోసం ఈజీగా చేసుకునే కర్రీ. చపాతీ లేకైనా పరోటా లేకైనా చాలా బాగుంటుంది. నేనైతే చపాతీ పరోటా చేసినప్పుడు మాత్రం ఈ కర్రీ కంపల్సరిగా చేస్తాను, చాలా బాగుంటుంది. క్యాప్సికం ఆలుగడ్డ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది, ఎంతో టేస్ట్గా. క్యాప్సికం ఆలుగడ్డ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.